Hello everyone, welcome to Yash Amma channel. Good morning to all. ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఈ మార్నింగ్ డైలీ రొటీన్ ఎలా ఉంటుంది మా ఇంట్లో అనేసి నేను ఈరోజు ఈ వ్లాగ్ అయితే చేస్తున్నాను. సో అందరూ మార్నింగ్ రొటీన్ చేస్తుంటారు, ఎవరెవరి ఇళ్ళల్లో ఎలా ఉంటుంది అనేసి. సో మా ఇంట్లో ఇలా ఉంటుంది అని చెప్పి నేను ఈరోజు ఈ వ్లాగ్ అయితే చేస్తున్నాను. And this is my first vlog. So మీరు వీడియో చూసి ఏమైనా సజెస్ట్ చేయాలి అనుకుంటే తప్పకుండా సజెస్ట్ చేయండి. సో వీడియోని అయితే తప్పకుండా చూడండి. ఛానల్ అయితే వన్ అండ్ హాఫ్ మంత్ అయింది స్టార్ట్ చేసి నేను. సో జస్ట్ షార్ట్స్ మాత్రమే చేస్తున్నాను. సో ఒక ఫుల్ వీడియో చేద్దాము, ఒక మంచి వీడియోతో మేము ముందుకు వద్దాము అని చెప్పి నేను ఈ మార్నింగ్ వ్లాగ్ అయితే చేస్తున్నాను. సో వీడియో అయితే మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్, కమెంట్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో నా మార్నింగ్ రొటీన్ అనేది ఇలా స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ అయితే
సో ఫస్ట్ పొద్దున్నే లేవగానే ఇల్లంతా ఊడ్చేసుకుంటాను. ఇల్లంతా ఊడ్చాక పాలు పెట్టుకుంటాను. పాలు పెట్టి ఫస్ట్ పాలు ఎందుకు పెడతానంటే చిన్ను లేవగానే ఫస్ట్ బూస్ట్కి వస్తాడనమాట, అంటే బెడ్ కాఫీ లాగా. సో ఫస్ట్ లేవగానే ఫస్ట్ బూస్ట్ తాగుతాడు, తర్వాతే ఏదైనా చిన్ను. సో నేను కూడా కాఫీ తాగే అలవాటు ఉంది నాకు కూడా. సో దానికోసం అనేసి ఫస్ట్ అయితే పాలు పెట్టేసి, పాలు అయ్యేలోపు నేను పక్కన ఈ సైడ్ అంతా కూడా ప్రిపేర్ చేసుకుంటుంటాను. కర్రీస్కి, రైస్కి అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటుంటాను. సో పాలు అయిపోయాయి ఆల్రెడీ, నేను వీడియో ముందుకు వచ్చేస్తున్నాను. సో ఇది ఏంటంటే ప్రాపర్గా అన్నీ వీడియోస్ తీసుకుంటూ చేయడానికి మార్నింగ్ చాలా కష్టం. అందులో ఇది ఫస్ట్ వీడియో కాబట్టి నాకు కొంచెం ఇబ్బందిగానే ఉంది. సో ముందు ముందు ఇంకా నెక్స్ట్ వీడియోస్కి ఇంప్రూవ్మెంట్ ఉంటుందని అనుకుంటున్నాను. సో సో పొద్దున్నే లేవగానే ఇల్లంతా కూడా ఊడ్చేసుకొని పాలైతే పెడతానన్నమాట. సో పాలు పెట్టాక, ఎందుకంటే పాలు పెట్టి చిన్ను లేచేసరికి కాస్త బూస్ట్ అనేది చల్లారాలి కాబట్టి ఇప్పుడే పాలు పెట్టేసుకుంటాను నేను. సో పెట్టేశాక మరి స్టవ్ ఖాళీగా అస్సలు ఉండదు. ఇప్పుడిప్పుడైతేనే ఖాళీగా ఉంటుంది స్టార్టింగ్లో. మరి మధ్యలో మనము వంటలు స్టార్ట్ చేశాక పాలు పెట్టుకోవాలి, కాఫీ తాగాలంటే అది అసలు అవ్వదు. ఇప్పుడు కాంచి పెట్టేసుకుంటే మనకు కావాలనుకున్నప్పుడు జస్ట్ అలా బాయిల్ చేసేసుకొని కాఫీ కలిపేసుకుంటాము. సో పాలైతే పొంగొచ్చేసాయి, దించేసాను. సో నెక్స్ట్ పప్పుకు ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు నేను మధ్యాహ్నం లంచ్లోకి చిన్నుకి ఎండుమిర్చి పప్పు చేస్తున్నాను. సో ఎండుమిర్చి పప్పు కోసము నేను ఇక్కడ కుక్కర్ తీసుకొని ఇదంతా ప్రిపేర్ చేసుకుంటున్నాను, ఏమేమి కావాలి అని చెప్పి. ఇందులోకైతే నేను కందిబ్యాళ్ళు వేసాను. కందిబ్యాళ్ళతో పాటు టమోటాలు, టమోటా చింతపండు అనేది కరెక్ట్గా వేస్తే ఈ పప్పు కరెక్ట్గా కుదురుతుంది.
సో టమోటా చింతపండు అనేది వేసేసాను. నెక్స్ట్ ఎండుమిర్చి, ఎండుమిర్చి కంపల్సరీ వేసుకోవాలని అయితే ఏం లేదు. ఎండుమిర్చి వద్దు, ఇది మెదగదు, సరిగా ఉడికాక మెదగదని చెప్పి చాలామంది స్కిప్ చేస్తుంటారు. దాని బదులు మనము రెడ్ చిల్లీ పౌడర్ అయినా వేసుకోవచ్చు అనమాట. రెడ్ చిల్లీ పౌడర్ వేసుకున్నా కూడా పప్పు చాలా టేస్టీగానే ఉంటుంది. సో ఇవన్నీ వేసేసి నేనైతే కుక్కర్ రెడీ చేసేసాను. ఇంకా ఇందులోకి కాస్త అంటే ఇది కొత్తిమీర కొత్తిమీర వేసుకున్నా కూడా బాగా టేస్టీగా ఉంటుంది. అది ఆప్షనల్ అండి పూర్తిగా. చా కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు, అది మన చాయిస్. సో ఇంకా పప్పు అయితే పెట్టేశాను స్టవ్ మీద. ఇంకా దాని తర్వాత నేను ఇంకా నెక్స్ట్ ఏం చేసుకోవాలి అంటే వైట్ రైస్కి వాష్ చేసుకుంటున్నాను బియ్యము. సో వైట్ రైస్ వాష్ చేయగానే నేను స్టవ్ మీద పెట్టేయను అనమాట, చెయ్యను. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకుంటాను. సో అలా నానబెడితే బి రైస్ అనేది కొంచెం పలుకులుగా ఉంటుంది, బాగుంటుంది టేస్టీగా. సో రైస్ అయితే వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ ఏంటి అంటే ఇంకా అటువైపు స్టవ్ ఖాళీగానే ఉంది. సో నైట్ నానబెట్టుకుంటాను నేను రెడ్ రైస్ మా ఆయనకి. సో వైట్ రైస్ నాకు చిన్నుకు మాత్రమే. ఈ రెడ్ రైస్ అనేది నైటే నానబెట్టి పెడతాము. ఇది చాలా ఉడకడానికి టైం పడుతుంది. సో నైట్ నానబెట్టుకుంటే కాస్త తేలిగ్గా ఉంటుంది. దీన్ని ఇప్పుడు వాష్ చేసేసుకొని ఇంకా అటువైపు స్టవ్ ఖాళీగా ఉంది కాబట్టి సో అటువైపు నేను రెడ్ రైస్ పెట్టేశాను. ఇంకా అది అవుతూ ఉంటుంది. ఇంక ఇది కాఫీ కలుపుతున్నాను. ఇంకా చిన్ను లేచే టైం అయింది, అరౌండ్ సెవెన్ థర్టీ అయింది టైము. ఇంకా లోపు నేను ఇప్పుడు బూస్ట్ కలిపి పెడితే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది బూస్ట్ చల్లారడానికి. ఇంకా ఆ లోపు చిన్ను లేచి వచ్చేస్తాడనమాట. ఇప్పుడు కాఫీ తాగడానికి ఎయిట్ పైన అయిందనుకోండి, ఇంకా టిఫిన్ సరిగా చెయ్యడు. నైన్ నైన్ ఫిఫ్టీన్కి అంతా స్కూల్కి బయలుదేరిపోతాం మేము. సో ఇప్పుడు సెవెన్ థర్టీకి లేవగానే ఇచ్చేసానంటే కాఫీ. ఇంకా టిఫిన్ తినేలోపు ఆ టైం గ్యాప్ అనేది సరిపోతుందన్నమాట. సో అలా ప్రిపేర్ చేసుకుంటాను నేను. సో కాఫీ కూడా రెడీ చేసేసుకుంటున్నాను అటువైపు నాకు కూడా. ఇంకా అప్పుడే పాలు కాంచాను ఉదయాన్నే లేవగానే. ఇంకా ఇంతవరకు నేనైతే కాఫీ చేయలేదు. చూడండి చిన్న వచ్చేసాడు కలుపుతుండగానే వచ్చి హోంవర్క్ రాశాను అని అడుగుతున్నాడు. నైట్ దీని గురించి ఒక సీన్ జరిగిందనమాట. సో దాని గురించి అడుగుతున్నాడు. నైట్ అరౌండ్ లెవెన్ అయింది. లేచి ఏడ్చుకుంటూ అమ్మ నేను హోంవర్క్ రాస్తాను, మేడం కొడుతుంది అని చెప్పేసి అడుగుతున్నాడు. ఈ టైంలో ఎందుకు గుర్తొచ్చింది నాన్న అంటే, నేను హోంవర్క్ రాయలేదు కదమ్మా అందుకే గుర్తొచ్చింది అని చెప్తున్నాడు. యాక్చువల్లీ నిన్న మేము కొత్త స్కూల్లో అడ్మిషన్ కని చిన్నోని తీసుకెళ్తే వాళ్ళు ఒక ఎగ్జామ్ పెట్టారనమాట. సో ఆ ఎగ్జామ్ రాసి ఇంటికి వచ్చేసరికి మేము సిక్స్ థర్టీ అయింది. ఇంక ఈ టైంలో ఏ హోమ్ ఏం హోంవర్క్ రాస్తారులే అని చెప్పి నేను హోంవర్క్ రాయించలేదు. అది లెవెన్కి గుర్తొచ్చింది. లెవెన్ వరకు సెల్ చూసి ఇంకా సెల్ ఆఫ్ చేయగానే హోంవర్క్ గుర్తొచ్చింది మా చిన్నుకి. సో ఇలా ఉంటుంది చిన్నుతో.
ఇంకా అందుకు ఉదయాన్నే లేవగానే ఏడుస్తాడని చెప్పి నేను రాపిస్తాలే అని చెప్పి పంపించాను. ఇంకా బూస్ట్ ఇచ్చాను, తాగుతున్నాడు. ఇంక ఇప్పుడైతే పప్పు రెడీ అయిపోయింది. ఇంకా పప్పు విజిల్ పోయే వరకు పక్కన పెట్టేసి ఇంకా వైట్ రైస్ పెట్టేస్తున్నాను ఇటువైపు స్టవ్ మీద. సో రైస్ అయిపోయింది, పప్పు అయిపోయింది, ఇంకా పని అయిపోయింది అనుకుంటున్నారేమో, అసలైన పని ఇప్పుడే స్టార్ట్ అవుతుందనమాట. ఇప్పుడే చాలా పెద్ద ప్రాసెస్ ఇదంతా, చిన్న చిన్నది. ఇంక ఇప్పుడు వీళ్ళు లేచారనమాట. మా ఆయన ఒకవైపు లేచారు, చిన్న ఒకవైపు లేచాడు. ఇంక ఇప్పుడు మధ్యలో వీళ్ళ గోల కూడా ఉంటుంది. ఇంతవరకు నేను ఒక్కదాన్నే చేసుకున్నాను, ఇప్పుడు వీళ్ళు కూడా యాడ్ అవుతారు. సో పప్పు అయితే ఉడికిపోయింది, విజిల్ తీసేసాను. పప్పు కట్టు పక్కకు తీసేసుకొని పప్పునైతే మెదుపుకుంటున్నాను. పప్పును మెదుపుకుంటూ నేను సైడ్కి ఇంకా ఇప్పుడు మాది మాత్రమే, అది కూడా లంచ్కి మాత్రమే రెడీ అయింది. నేను ఇంకా టిఫిన్కి రెడీ చేయాలి అండ్ మా ఆయనకి లంచ్ బాక్స్ కూడా నేను ఇంకా ప్రిపేర్ చేయాలి. సో ఆయన లంచ్ బాక్స్కి ఏంటంటే రెడ్ రైస్ అక్కడ ఉడుకుతుంది అటువైపు, ఇంకా దాంట్లోకి ఏంటంటే స్వీట్ కార్న్ రైస్ చేయాలి నేను. సో స్వీట్ కార్న్ రైస్ కోసము ఇంకా స్వీట్ కార్న్ తీసి పక్కన పెట్టాను కాసేపు ఫ్రిడ్జ్లో నుంచి. ఇంక ఒకవైపు ఈ పప్పు రెడీ అవుతూ ఉంది. ఈ పప్పు అయ్యేలోపు స్టవ్ ఖాళీగా ఉంది కదా అని చెప్పి వేరుశనగ పప్పులు వేయించి పెట్టుకున్నాను. ఇది ఎందుకు అంటే పొడి కోసము. ఈరోజు నేను టిఫిన్ ఏం చేస్తున్నాను అంటే అట్టు అట్టు చేస్తున్నాను. ఇడ్లీ పిండి కాస్తే ఉంది, ఇడ్లీ వేయడానికి సరిపోదు అని చెప్పి దాన్ని అట్టు వేసేసుకుందాము అని పొడి వేసుకుంటున్నాం అనమాట. సో ఆ పొడికైతే నేను వేరుశనగ గుళ్ళు వేయించి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా పప్పు కూడా ఇక్కడ రెడీ అయిపోయింది. ఇంకా పప్పుకు తిరువాత వేసేసుకొని ఇంకా అటువైపు వేరుశనగ గుళ్ళు పచ్చివి అనమాట, నైట్ అంతా నానబెట్టాను, వాటిని ఉడకబెడుతున్నా అటువైపు మా ఆయన కోసం. ఇప్పుడు ఆయన టిఫిన్కి అవే తింటారనమాట. సో ఉడకబెట్టుకు నానబెట్టి ఉడకబెట్టినవి తింటారు. సో అవి అటువైపు రెడీ అవుతున్నాయి. ఇంక ఇటువైపు నేను పప్పుకు రెడీ చేస్తున్నాను, పప్పు తిరువాతకు వేస్తున్నాను. ఇదంతా చాలా ప్రాసెస్ అండి, అన్నీ కొద్దిగా కొద్దిగా కొద్ది కొద్దిగా ఉంటాయన్నమాట. అటువైపు ఉడుకుతున్న పచ్చి వేరుశనగ గుళ్ళు కొద్దిగా ఉంటాయి, అందులో ఆయన టిఫిన్కి మాత్రమే జస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ ఉంటాయి అంతే అవి. ఇది మార్నింగ్ టిఫిన్కి ఆయనకు అదొక్కటే అనమాట. ఇంకా నెక్స్ట్ ఏంటి అంటే ఈ పోపు వేయించడానికి టైం పడుతుంది. సో ఆ పోపు వేగేలోపు నేను అటువైపు అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. అన్ని కెమెరాను అటువైపు ఇటువైపు తిప్పి నేను అన్నీ చేసుకోలేనండి ఈ టైంలో. సో మ్యాక్సిమం చేయాల్సిన మెయిన్ మెయిన్ అన్నీ కూడా షూట్ చేసుకుంటున్నాను. సో అటువైపు నేను ఇడ్లీ పిండి తీసి అది దోశకి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా అవన్నీ నేను షూట్ చేయడానికి టైము ఎయిట్ ఎయిట్ క్రాస్ అయ్యింది, ఇంకా లేట్ అయిపోతుంది అని చెప్పి నేను అటువైపు ప్రిపేర్ చేసేసుకుంటున్నాను.
సో ఇంకా నిదానంగా ముందు ముందు నేను ఇంకా నీట్గా వ్లాగ్ అనేది షూట్ చేస్తాను. ఇప్పుడు హడావిడిగా అయిపోయింది. అంటే వీళ్ళు లేచే వరకు ఇంకా టైం అయ్యే వరకు చేసుకోవచ్చు, కానీ టైం అయ్యాక హడావిడిగా ఉంటుందన్నమాట. సో నీట్గా క్లిప్ తీయడానికైతే అవ్వలేదు. సో సాధ్యమైనంత వరకు చేసిన వరకు పర్ఫెక్ట్గా చేశానని అనుకుంటున్నాను. సో పప్పు పోపు అయితే రెడీ అయిపోయింది. తిరువాత అనేది వేయించుకున్నాక ఇంకా ఈ పప్పు కూడా ఆఫ్ చేసి ఇంకా నెక్స్ట్ అక్కడ వేరుశెనగ గుళ్ళు కూడా రెడీ అయిపోయి ఉంటాయి, ఇంకా అవి కూడా ఆఫ్ చేసుకుంటాను. ఇంకా సో ఇప్పుడు స్వీట్ కార్న్ రైస్కి రెడీ చేస్తున్నాను. ఈ స్వీట్ కార్న్ రైస్కి చెప్పాను కదా పౌడర్ అని చెప్పి, ఈ పౌడర్కి ఏమేమి సీడ్స్ తీసుకుంటాను అంటే సన్ఫ్లవర్ సీడ్స్ కాస్త వేసుకుంటాము, water melon seeds and walnut, ఈ మూడు కూడా లైట్గా వేయించుకుంటాం అన్నమాట. సో ఇవి వేయించుకొని ఇది చల్లారాక ఈ పౌడర్ని అనేది మనం స్వీట్ కార్న్ రైస్లో యాడ్ చేసుకుంటాము. ఇంకా రెడ్ చిల్లీ ఏమంటారు రెడ్ చిల్లీ పౌడర్ కానీ ధనియాల పొడి కానీ ఇలా మసాలాలు ఏమీ కూడా వేయము. ఇంకా ఇందులోకి జస్ట్ పచ్చిమిర్చి, ఆనియన్ లైట్గా ఆయిల్ వేసుకుంటాము. ఇందులోకి ఆయిల్ కూడా మామూలుగా వేసుకోమన్నమాట. సో పచ్చిమిర్చి ఆనియన్ అనేది వేపుతున్నాను. సో ఇది వేయించాక లైట్గా వేగడానికి కాస్త టైం పడుతుంది, ఎందుకంటే ఆయిల్ అనేది చాలా తక్కువ వేస్తాము. సో ఆయిల్ అనేది బాగా వేస్తే త్వరగా మగ్గుతాయి, కానీ ఆయిల్ లేదు కాబట్టి ఇవి మగ్గడానికి కాస్త టైం పడుతుంది. సో అవి వేయిగా వేయించాక ఇప్పుడు స్వీట్ కార్న్ అనేది యాడ్ చేస్తాను.
సో అవి లైట్.
అందులోకి స్వీట్ కార్న్ వేసి ఇది కూడా ఒక టూ టు త్రీ మినిట్స్ వేయించుకుంటాము. ఇలా వేసాక ఇందులోకి ఇంకేం మసాలాలు అయితే ఏం వేయనని చెప్పాను కాబట్టి జస్ట్ కొద్దిగా సాల్ట్ వేస్తాను అంతే, ఇంకా సాల్ట్ తప్ప ఏం వేయను. ఇంకా పౌడర్ కూడా నేను ఇందులోకి ఏం వేయనండి. ఇది స్టవ్ ఆఫ్ చేశాక జస్ట్ పైన పౌడర్ చల్లుకుంటాం అంతే అది. సో చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అందులో కొద్దిగా వాము కూడా వేసుకుంటాం అన్నమాట. ఎవరైనా డైట్ తీసుకోవాలి లైట్గా అనేవాళ్ళు ఈ ఫుడ్ అయితే చాలా బాగుంటుంది. కొద్దిగా తిన్నా కడుపు నిండిపోతుంది, పెద్దగా ఆకలి ఏం వేయదు, చాలా టేస్టీగా ఉంటుంది. నేను కూడా అప్పుడప్పుడు తింటుంటాను. సో ఇది స్వీట్ కార్న్ అయితే వేయిస్తున్నాను. ఇంక ఇది అయిపోయింది, సాల్ట్ కూడా వేసేసాను. ఇంక ఇందులోకి ఇంకా వేగిపోయింది, ఆల్మోస్ట్ వేగిపోయింది. సో ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులోకి రైస్ వేసేస్తాను. ఇంకా రెడ్ రైస్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా మనం ఆల్రెడీ, ఇందులోకి రెడ్ రైస్ కూడా వేసేసి కలిపేసుకున్నామంటే ఈ రైస్ అయితే రెడీ అయిపోతుంది. ఇందులోకి ఇంకా పౌడర్ అనేది లాస్ట్లో వేసేసుకుంటాను అది.
స్టవ్ మీద ఏం వేయాల్సిన పని ఏం లేదు. రైస్ అంతా కలిపేసుకున్నాకైనా లాస్ట్లో వేసుకోవచ్చు.
చూస్తున్నారు.
కదండి, అన్నీ చాలా చిన్న చిన్న వంటలు అనమాట. అసలు ఇప్పుడు ఆ రైస్ చేస్తున్నాను కదా అక్కడ స్వీట్ కార్న్ రైస్, అది కూడా పూర్తిగా ఏం తీసుకెళ్లరు. జస్ట్ అక్కడ నేను చేస్తున్న ఆ స్పూన్తో టూ టు త్రీ స్పూన్స్ కూడా ఉండదనమాట ఆయన తీసుకెళ్ళేది బాక్స్. జస్ట్ ఒక టూ స్పూన్స్ త్రీ స్పూన్స్ ఒక ఒక త్రీ టైమ్స్ తినగానే అయిపోవాలన్నమాట రైస్, అంతే తీసుకెళ్తారు. సో ఇంకా రైస్ అయితే అయిపోయింది. ఇంకా బాక్స్ అయితే ప్యాక్ చేసేస్తాను. ఇంకా బాక్స్కి పెట్టేశాక నెక్స్ట్ ఇంకా నేను అన్నీ షూట్ చేయడానికి కుదరలేదు. సో ఇవి ఈ మార్నింగ్ రొటీన్ అనేది ప్రతి ఇంట్లో కూడా చాలా హడావిడిగా ఉంటుంది. ఎందుకంటే కాఫీలు, టిఫిన్లు, లంచ్ అన్నీ కూడా అట్ ఏ టైంలో అయిపోవాలి. అండ్ that ఏంటంటే చిన్ను ఇంకా చిన్నపిల్లడు కాబట్టి వాడిని కూడా నేనే రెడీ చేయాలి. ఇంకా టిఫిన్ కూడా నేనే చేయించాలి. చిన్న చిన్న టిఫిన్స్ అయితే చేయగలడు కానీ ఇంకా మా దోశ, పూరి ఇలాంటివి అయితే ఒకటి తినగలడు. ఇంకా మిగిలినవన్నీ అయితే టిఫిన్ కూడా నేనే చేయించాలన్నమాట. సో అలాంటివన్నీ చేస్తే ఈ మార్నింగ్ వీడియోస్ అనేది చేయడం చాలా కష్టము. కానీ సాధ్యమైనంత వరకు చేశాను. ఏదో ఒకటి ఇంకా ఇంతవరకు ఏ వ్లాగ్ చేయలేదు. ఒక వ్లాగ్తో, ఒక మంచి వ్లాగ్తో మేము ముందుకు రావాలి అని చెప్పి ఈ మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అయితే చేశానన్నమాట. ఇది ఛానల్ స్టార్ట్ చేసి వన్ అండ్ హాఫ్ మంత్ అయింది. ఇంకా షార్ట్స్ చేస్తున్నాను. ఈ ఫుల్ వీడియోస్ ఇంకా స్టార్ట్ చేయలేదు. ఎలాంటి వీడియోస్ స్టార్ట్ చేయాలని చెప్పి చాలా రోజుల నుంచి ఆలోచిస్తున్నాను. ఇంకే కానీ ఏదైనా ఒక మంచి వ్లాగ్తో మేము ముందుకు రావాలి అని చెప్పి ఇన్ని రోజులు కూడా చేయలేదు. సో ఇది కూడా నేనేం అనుకోలేదు, అన్ఎక్స్పెక్టెడ్గా. ఇంకా ముందు ముందు ఫ్యామిలీ వ్లాగ్స్ అంటే ఫ్యామిలీలో ఫెస్టివల్స్ కానీ ఫంక్షన్స్ కానీ ఏమైనా జరిగినా అలాంటి చిన్న చిన్న వ్లాగ్స్, అదేవిధంగా చిన్నుకు సంబంధించిన వ్లాగ్స్ కూడా చేస్తాను. చిన్ను కూడా బాగా ఇంట్రెస్టెడ్గా ఉంటాడనమాట అండి ఇలాంటి యాక్టివిటీస్లో. సో చిన్నుతో చేయించే యాక్టివిటీస్ కూడా తప్పకుండా నేను వీడియోస్ అనేటివి పోస్ట్ చేస్తాను. అదేవిధంగా మీ సపోర్ట్ అయితే తప్పకుండా మాకు ఇవ్వండి. అండ్ మా ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం కూడా మమ్మల్ని సజెస్ట్ చేయండి. ఏమైనా తప్పకుండా ఎర్రర్స్ అండ్ మిస్టేక్స్ అనేటివి అయితే ఉంటాయి, ఇది ఇంకా బిగినింగ్ కాబట్టి. సో ముందు ముందు వచ్చే వీడియోస్తో తప్పకుండా ఇంప్రూవ్మెంట్ అనేది అయితే చూపిస్తాను. So thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు వ్లాగ్ అయితే మీకు తప్పకుండా నచ్చుతుందని అయితే నేను అనుకుంటున్నాను. సో మీ ఇంట్లో మీ మార్నింగ్ రొటీన్ కూడా ఎలా ఉంటుంది అనేది కూడా మీరు కూడా తప్పకుండా కమెంట్లో తెలపండి. అండ్ మీ ఇంట్లో కూడా ఇలాగే ఉంటుందా అనేది కూడా తప్పకుండా నాకైతే కమెంట్లో తెలపండి. సో వీడియోనైతే మీరు చూసి బాగా ఎంజాయ్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. Thank you.